సంగం పెరమన మధ్యలో జాతీయ రహదారిపై పేరుకుపోయిన బురదతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పలువురు వాహనదారులు జారిపడి గాయాల పాలవుతున్నారని మీడియాలో వార్తలు రావడంతో సిఐ వేమారెడ్డి స్పందించారు. వెంటనే రహదారిపై బురద తొలగింపుకు చర్యలు చేపట్టారు. డోజర్ సహాయంతో రహదారిపై చేరిన బురద మట్టిని తొలగించారు. వాహనదారులకు ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకున్నారు.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.